కొద్దిపాటి స్థలం ఇవ్వ అందరినీ మరియు తల్లిని దీవించాలని కోరుతూ ఉన్నారు.
దేవుడు ఎవరు మొట్టమొదటిసారిగా డౌన్ ఫాదర్ గారు, తదుపరి డౌన్ ఫాదర్ గారు మరి ఆయన.
జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికొచ్చావయ్యా.
చక్కటి ఉత్సాహ యాక్షన్ రూపంలో చూపించిన బై జూనియర్ స్టూడియో కృష్ణ కూడా రెడీగా.
కొద్దిపాటి స్థలం ఇచ్చినట్లయితే దానికి ప్రైజ్ the lord, హల్లెలూయా. కూడా భాగ్యవంతుడు జన్మించాడు. వర్ణంలో ఒక పెద్ద, ఎందుకంటే అంటే నేను ఏంటంట ఆ ఓడలో అదే ప్రేమని పెంచుతున్నారు. మనసు ఎప్పుడు ప్రేమతో ఉండాలి. ప్రేమించటం, ప్రేమింపబడటం క్రీస్తు భక్తులకు తేలిక కావాలి, సులువు కావాలి. నేను ప్రేమించను, నన్నే అందరూ ప్రేమించాలి అనుకుంటే అంతకు మించినటువంటి మూర్ఖత్వం ఇంకొకటి లేదు. కాబట్టి ప్రభువు నేర్పించినటువంటి ప్రేమ, నేను ఏ విధంగా మిమ్మల్ని ప్రేమించానో, ఏ విధంగా మిమ్మల్ని ఆదరించానో, అదే విధంగా మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకోండి. క్రిస్మస్ పండుగ ప్రేమ పండుగ.
ఈరోజు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ క్రీస్తు ఈ మానవాళికి ఏదైతే బోధించారో ఒక శాంతి కోసం సోదరభావంతో అందరం కూడా ఒక మానవీయతతో జీవించాలనే విధంగా అయితే ఆయన మనందరికీ కూడా స్ఫూర్తి నింపారో, ఆయన బోధించినటువంటి బైబిల్ ఆధారంగా ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని మనందరం కూడా ముందుకు వెళ్ళే విధంగా ఈరోజు ప్రపంచ శాంతి కోసం ఆయన అందించిన దీవెనలు మనందరికీ కూడా ఈరోజు అందాలని.